Good afternoon everyone. My name is Ajay Kumar. I am from 68 Sri Chaitanya School. Today so I am going to teach a speech about our environment. To save our environment. To save our environment, we have to plant the trees. Don't cut the trees. Avoid plastic. Save the water save the trees. Please plant trees. Keep our environment green and clean. Thank like you. Thank <laughs> అనేది రోజు రోజుకి పెరిగిపోతుంది ప్లస్ ఒక చెట్టుకున్న ప్రాముఖ్యత అనేది పిల్లాడికి తెలియాలి ఒక చెట్టు ప్లాంటేషన్ వల్ల పిల్లలు ఒక చెట్టును ఒక జనరేషన్ అనేది మారుతుంది చెట్టు ఓకే చెట్టు మాత్రం అలానే ఉండిపోతుంది అలాంటి ఒక చెట్టు ఎన్ని విధాలుగా మనకు యూజ్ అవుతుంది అంటే ఇప్పుడు ఒక చెట్టును పెంచడం వల్ల వాళ్ళకు గాలి నీరు ఈ కాలుష్యాల నుంచి ఒక చెట్టు ఎంతగా మనల్ని కాపాడుతుందో తెలపడానికే ఈ గ్రీన్ ఇండియా మిషన్ అనేది మనం ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాం శ్రీ చైతన్య హై స్కూల్ భూపాల్పల్లి వారు ఓకే ఈ కార్యక్రమాన్ని పెట్టడానికి కారణం ఏంటంటే పిల్లలకి అసలు ఒక చెట్టు యొక్క ప్రాముఖ్యత తెలియడానికి ప్లస్ ఈ రోజు రోజు రోజుకు వెళ్తున్న కాలుష్యాల నుంచి మనం ఎలా చెట్టు ద్వారా మనను ఆ కాంక్షల్ని నిరా నివారించుకోవాలో తెలియడం కోసం ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది ఒక చెట్టు ఒక చెట్టు ఒక ప్రాణాన్ని కాపాడుతుంది అని చెప్పడానికి మేము మనం పుట్టినప్పటి నుంచి చర్చేంత వరకు ఒక చెట్టు మనల్ని ఏ విధంగా కాపాడుతుంది అనే అంటే తెలపడం కోసమే ఈరోజు ఈ గ్రీన్ ఇండియా మిషన్ అనేది ఇది వరల్డ్ వైడ్ గా జరుగుతున్నదేమో కానీ శ్రీ చైతన్య దాంట్లో పాల్పంచుకొని శ్రీ చైతన్య ఆర్గనైజేషన్స్ అనేవి ఈ రోజు మనకు ఇక్కడ భూపాల్ బెల్లీలో ప్రతి ఒక్కరికి ఆ ప్రాముఖ్యత పిల్లల ద్వారా తెలపడానికి కోసం ఈ రోజు ఈ కార్యక్రమము ర్యాలీ జరుగుతున్నాం థ్యాంక్ యూ